ఓం నమో వెంకటేశాయ. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. భగవంతుని అర్చించేటువంటి చేతులు ప్రసాదించిన పరమాత్మకు నమస్కారం చేస్తూ, ఈ చేతుల్ని ప్రసాదించిన అమృతమూర్తికి మనఃపూర్వకంగా పాదాభివందనం చేస్తూ, ఈ అరచేతిలో అదృష్టం యొక్క తత్వాన్ని గురించి మనం తెలుసుకుంటూ ఉన్న ఈ శుభ సందర్భంలో కొన్ని ఆకారాలు కలిగిన వేళ్ళు, వాటి యొక్క ఫలితాలు కూడా తెలుసుకుందాం. అందరికీ వేళ్ళన్నీ ఒకే ఆకృతిలో ఉండవు, రకరకాలైన ఆకృతులు కలిగి ఉంటాయి. చదరం కలిగి ఉన్నటువంటి వేళ్ళు ఉంటాయి, చదరపు ఆకృతి కలిగిన వేళ్ళు ఉంటాయి, చక్కగా చదరంలాగే ఉంటాయి, గోళ్ళు కూడా చదరంగానే ఉంటాయి. ఈ జాతకులు దూరదృష్టి, క్రమశిక్షణ, కార్యశీలత, సమన్వయం, యోజనాబద్ధులు, వచనబద్ధులు, జాగరూకులు, విద్యా వినయశీలురుగా నీతి, నిజాయతీ, శక్తి, యుక్తి, న్యాయం, ధర్మం, గౌరవ మర్యాదలు, ధనధాన్య సంపత్తి, పదవీ బాధ్యతలు, చాకచక్యం, కార్యదక్షత, సమయస్ఫూర్తి, ఆధ్యాత్మికవంతమైనటువంటి ప్రేమ, అభిమానం, స్నేహం, లౌక్యం, కళాభిరుచి, వ్యాపార దృష్టి, దక్షత, వాక్చాతుర్యం, వృత్తిపై అంకితభావం, అనుభవం, ఓర్మి, ఇవన్నీ లక్షణాలు కలిగి ఉంటాయి. చతురస్రం వర్గాకారపు చెయ్యి ఉన్న వాళ్ళకి ఈ చేతి వేళ్ళున్నాయి చూసారా, చతురస్రాకారంగా కనుక ఉంటే చాలా గొప్ప అదృష్టవంతుడు సుమా అని చెప్పేసి చెప్తున్నది శాస్త్రం. అలాగే కొంతమంది వేళ్ళు మొనదేలు ఉంటాయి, బాగా నైస్గా చివరికి వచ్చేటప్పటికల్లా ఇట్లా మొనదేలి ఉంటాయి అన్నమాట. ఇట్లా మొనదేలి వాళ్ళను ఉన్నవాళ్ళు ఈ వేళ్ళు కూడా కొద్దిగా వంగి ఉంటాయి, లైట్గా వంగి ఉంటాయి అన్నమాట. అందంగా కనిపిస్తాయి. ఇవి శ్రేష్టమైనవిగా చెప్తారు శాస్త్రంలో. కార్యకుశలత ఎక్కువగా ఉంటుంది, ఆత్మనిర్భరత ఉంటుంది, ప్రేమ, స్నేహం, దయాదాక్షిణ్యం, అభిమానాలు, ఆదర్శాలు, ఆచరణలు, దాన ధర్మాలు, కళాభిమానం మొదలైనటువంటి లక్షణాలన్నీ కూడా ఉంటాయి. వీరిలో సోదరుల పట్ల కూడాను ఆప్యాయత, అనురాగాలు అత్యధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే వీళ్ళు ప్రేమలో పడి భగ్న ప్రేమికులుగా జీవితం గడపాల్సి వస్తుంది. ఇట్లాంటి వేళ్ళున్నవాళ్ళు ప్రేమ ఎంత మధురం ప్రియురాలు అంత ఇది అంటూ పాడుపాడుకొని తిరగాల్సిన పరిస్థితి అన్నమాట. అందుచేత ఇట్లాంటి చేతులు ఉన్నటువంటి వాళ్ళు ప్రేమించేటప్పుడే కాస్త జాగ్రత్తగా ఉండాలండి. ఈ వేళ్ళు కొనలు సన్నగా ఉండి నైస్గా ఉన్నటువంటి వాళ్ళు ప్రేమతత్వంలో కనుక చిక్కుకున్నట్లయితే భగ్న ప్రేమికులుగా జీవితాన్ని గడపాల్సి వస్తుంది. ఇకపోతే శంఖాకారపు ఆకృతి కలిగినటువంటి హస్తం, అంటే ఆ వేళ్ళు శంఖాకారంలో ఉంటాయి. గోపురాకార వేళ్ళు అంటారు. సన్నగా, ఆకర్షణీయంగా, పల్చగా, పొడవుగా కూడా ఉంటాయి వీళ్ళకి. వీళ్ళకి మంచి ఆలోచనలు, విషయం పట్ల చాలా చక్కటి ప్రజ్ఞా విశేషాలు, నైపుణ్యం, గ్రహణ శక్తి, ఒక్కసారి చెబితేనే అర్థం చేసుకునేటువంటి శక్తి సామర్థ్యత, సూక్ష్మ జ్ఞానం, క్షమాగుణం కూడా ఉంటుంది. కళారాధన వంటి మంచి మంచి గుణ సంపన్నత కలిగి ఉంటారు శంఖాకార గోపురాకార వేళ్ళు కలిగినటువంటి వాళ్ళు. వీళ్ళు చాలా మంచి వాళ్ళుగా మనం గ్రహించాల్సి ఉంటుంది. అట్లాగే వేళ్ళు పెద్దవిగా ఉండి నాజూకుగా ఉండి విస్తరించుంటాయి, కొంత వెడల్పుగా కూడా ఉంటాయి, ఇట్లా వెడల్పుగా కూడా ఉంటాయి అన్నమాట. స్వతంత్రులుగా, స్వతంత్ర ఆలోచనలు, స్వతంత్రమైన నిర్ణయాలు చేసుకునే వాళ్ళుగా కూడా వీళ్ళు ఉంటారు. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో తెలుసుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.